దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాను. అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు అనుదినం ప్రార్థన చేస్తున్నాము. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతలు గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనం, దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు. అయితే ఈ కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఆత్మీయ మేలుకొలుపు అనే పుస్తకంలో నుండి ఒక పదహారు సామెతలు, అందులో ఉన్న అమూల్యమైన సత్యాలు మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. అందులో మొదటిగా, ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు తలంచాడు. హవ్వ ఒంటరిగా ఉండు సమయము మంచిదని సాతాను భావించాడు. రెండవది, పాప వాంఛలు ప్రాణమున్నంత వరకే ఉంటాయి. పాప ఫలితము ప్రాణం పోయాక కూడా ఉంటుంది. మూడవది, డబ్బు కలిగిన వాడు దొంగలకు భయపడతాడు, దేవుణ్ణి కలిగిన వాడికి దొంగలు భయపడతారు. నాలుగవదిగా, పరీక్షించబడిన ప్రతి భక్తుడు ప్రకాశిస్తాడు. ప్రకాశించిన ప్రతి భక్తుడు పది మందిని ప్రకాశింప చేస్తాడు. ఆరో పాయింట్, ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడం అజ్ఞానం, ఉన్నది లేనట్లుగా చూడటం అవిశ్వాసం, లేనిది ఉన్నట్లుగా చూడడం విశ్వాసం. ఆరో మాట, దేవుడు చేసిన భూమిని ఎవరెంత సంపాదించుకుంటే అంత గొప్పవారు. ఆ దేవుణ్ణి ఆ దేవుడినే సంపాదించుకున్నవారు అంతకంటే గొప్పవారు. దండలు వేసి, దండాలు పెట్టి, చందాలు దండి చేసే సేవ కన్నా ఆకలిని అణచి, మోకాళ్ళను వంచి, కన్నీళ్లను కార్చి చేసే సేవ మిన్న. ముక్తికి పనికిరాని భక్తి భుక్తికి పనికిరాని వృత్తి వంటిది. తొమ్మిదవది, సూర్యుని దగ్గరికి వెళ్ళి చుట్టుకొలత కొలిచిన వాడికన్నా సృష్టికర్త శక్తిని తెలుసుకున్నవాడు మహా గొప్ప శాస్త్రవేత్త. పదో మాట, దేవుని చేతుల మీద ఆనుకోలేనివాడు మనుష్యుల పాదాల మీద సోలిపోతాడు. పదకొండో పాయింట్, మతములోనున్నవాడు మానవుడు, మతము లేనివాడు దేవుడు. పన్నెండో పాయింట్, జ్ఞానవంతులు ఆలోచించి మాట్లాడతారు, మూర్ఖులు మాట్లాడిన తరువాత ఆలోచిస్తారు.
పదమూడు, దేవుడు లేడనేవాడు దౌర్భాగ్యుడు, దేవుణ్ణి తెలుసుకున్నవాడు సౌభాగ్యుడు. పద్నాలుగో పాయింట్, పాపం చేయవాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేయవాడు పాపము చేయజాలడు. పదిహేనో పాయింట్, రోజుకు ఒక గంట సేపు ప్రార్థనలో గడపలేని వాళ్ళు యుగయుగాలు పరలోకము ఎలా జీవించగలరు? పదహారో పాయింట్, జ్వరముతోనున్నవాడికి ఏది తినినో చేదుగానే ఉంటుంది. అలాగే మారు మనసు పొందని క్రైస్తవునికి దేవుని మాట చేదుగానే ఉంటుంది. ఈ పదహారు సామెతలు కూడా మరి యవనస్తులకు కానివ్వండి, ఎవరికైనా కూడా మరి చక్కగా ఇవి భక్తుల ద్వారా రాయించిన విషయాలు. కనుక మనందరం బైబిల్లో ఉన్న ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ధ్యానించి అందులో ఉన్న సారాంశాన్ని గ్రహించి దేవుని యొక్క అడుగుజాడల్లో దేవుని మార్గంలో నడుచుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి ప్రతిరోజు కూడా ఈ ఆత్మీయ మేలుకొలుపు అనే పుస్తకంలో నుండి మరి రోజుకొక ఒకటి రెండు స్టోరీస్ లేక ఆత్మీయ సంగతులు నేను ప్రతిరోజు కూడా మీకు తెలియచేయాలని ఇక నుండి, అలాగే దైవ వర్తమానాలు కూడా మీకు అందించాలని అనుకుంటూ ఉన్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. God bless you all. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. అందరికీ వందనాలు. God bless you. Praise the Lord.